పెంచేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్. కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలోని ఇబ్రహీంపట్నం శక్తి నగర కమ్యూనిటీ హాల్లో ఎన్టీఆర్ భరోసా పథకం కింద లబ్ధిదారులకు పింఛన్లు అందజేశారు. పింఛను సొమ్ముతో పేద కుటుంబాలకు ఆర్థిక భరోసా కలుగుతుందన్నారు. మైలవరం నియోజకవర్గంలో కొత్తగా మంజూరైన తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మందికి ముప్పై తొమ్మిది లక్షల యాభై ఆరు వేల సొమ్మును అందజేసినట్లు చెప్పారు. ఆగస్టు రెండు నుంచి అన్నదాత సుఖీభవ కింద రైతులకు పెట్టుబడి సాయం అందజేస్తామని, ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించనున్నట్లు ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ తెలిపారు.
పదిహేనో తారీఖు ఉచిత బస్సు ప్రయాణం. ఫిఫ్త్ ఎయిత్ ఇద్దరు తల్లికి వందనం డబ్బులు పడినాయా? పెన్షన్లు తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇంట్లో? పెన్షన్లు రేపు పదిహేనో తారీఖు నుంచి మీకు ఉచిత బస్సు ప్రయాణం అమ్మా. రకరకాల పథకాలు ఉన్నాయి, కొన్ని మీకు వర్తించేవి కొన్ని మీకు వర్తించడం ఉన్నాయి. రేపు పొద్దున అన్నదాత సుఖీభవన్ రైతులు చేస్తున్నారమ్మా, అది మీకు వర్తించదు. పొలాలు ఉండి ఉండకపోవచ్చు, ఉంటే మీకు కూడా వస్తాయి. కాలేజీకి వెళ్ళిపోయారు, స్కూల్ దాటిపోయారు. అదే స్కూల్ వాళ్ళకి తల్లి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఒకటో తారీఖున ఎవరైతే పెన్షన్ల మీద ఆధారపడిన వృద్ధులు, వితంతువులు, ఇతరులు ఉన్నారో వికలాంగులు, వాళ్ళందరికీ పెన్షన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. అది ఇప్పటికీ దాదాపుగా అరవై లక్షల పైచీలకు నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఇస్తా. ఈ నెల నుంచి మళ్ళీ స్పౌస్ పెన్షన్స్ రాష్ట్ర వ్యాప్తంగా లక్ష అరవై వేలు దాదాపు ఎన్ని శాంక్షన్ అయితే, మన నియోజకవర్గంలో కూడా దగ్గర దగ్గర తొమ్మిది వందల యాభై పైచీలకు శాంక్షన్ అయినాయి. ఈ మున్సిపాలిటీలో ఎనభై రెండు పెన్షన్లు శాంక్షన్ అయినాయి. ఇప్పటికి దాదాపుగా ఐదు వేల రెండు వందల అరవై పెన్షన్లు అవుతున్నాయి. వీటితో కూడా కలిపి దాదాపుగా రెండు కోట్ల ముప్పై లక్షల యాభై వేలు ఈ పెన్షన్ రూపేణా ఇక్కడ కొండపల్లి మున్సిపాలిటీలో ప్రతి నెల ఒకటో తారీఖున ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా కింద అండగా ఉండటం జరుగుతుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గత ప్రభుత్వ హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విచ్ఛిన్నమైనప్పటికీ దాన్ని ఒక ఘాట్లో పెడుతూ అటు అభివృద్ధి ఇటు సంక్షేమం రెండు కళ్ళుగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఒక్కొక్క పథకం అమల్లోకి వస్తూ ఉన్నాయి. రేపు అన్నదాత సుఖీభవ రైతులకి పెట్టుబడి సాయం కింద ఇచ్చే డబ్బు కూడా రేపు విడుదల చేయబోతా ఉన్నారు. రాష్ట్ర